సార్ నమస్తే సార్, మీ పేరండి?
శ్రీనివాసరావు అండి, రైల్వేలో చేస్తారు.
ఏం చేస్తారు? ఏం సార్ అసలు జెడ్పీటీసీ ఎన్నికలు పులివెందులో జరిగినాయి నిన్న. అసలు గత గతంలో చూసుకుంటే ఏ రోజు కూడా ఏకగ్రీవంగా వైసీపీ పార్టీ గెలుస్తూ ఉంది. ఈ రోజున టీడీపీ వాళ్ళు వచ్చాక అక్కడ జెడ్పీటీసీలు ఎన్నికలు జరుగుతున్నాయి జరిగినవి. వాళ్ళేమో ప్రజాస్వామ్యం గెలిచింది, ఎన్నికలు జరిగినాయి అని చెప్పి టీడీపీ వాళ్ళు అంటున్నారు. పక్కన వైసీపీ వాళ్ళేమో రిగ్గింగ్ చేశారు కాబట్టి పార్టీ ఎలక్షన్స్ ఎలక్షన్స్ జరుగుతాయని చెప్పి వాళ్ళు అంటున్నారు. మీ అభిప్రాయం అభిప్రాయం ఏంటి సార్ దాని మీద?
అసలు ఎలక్షన్ నిర్ణయించడం అక్కడ మంచి సందర్భం. ఎందుకంటే ఇన్నాళ్ళు ఎలక్షన్ లేకుండా ఏకగ్రీవంగా చేసుకున్నారు వాళ్ళు, అధికారం వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఇప్పుడు ఎలక్షన్ జరగడం మంచిదే, మంచి పద్ధతి. కానీ ఆ ఏరియా కొంచెం సమస్యాత్మక ప్రాంతం కాబట్టి కొద్దిగా జరిగి ఉంటాయి, వాస్తవమే ఉండొచ్చు. కానీ ఎలక్షన్ అనేది నిర్ణయం ఏకగ్రీవం కాకుండా అన్ని చోట్ల ఇలా ఎలక్షన్లు పెట్టడం మంచిది.
అంటే ఈ రోజున పదకొండు నామినేషన్స్ వచ్చినాయి అని కూడా హోమ్ మినిస్టర్ అనితా గారు చెప్పారు దాని మీద.
అంటే రాకుండా జరగకుండా చూడాలని చూశారు. కానీ ఎలక్షన్ కమిషన్ కూడా అన్నీ ఎదుర్కొని మంచి కొన్ని జరిగినా కానీ ఎలక్షన్ బాగా నిర్ణయించింది.
సార్ మరేం చెప్తారు? పద్నాలుగు పద్నాలుగు నెలల పరిపాలన ఎన్డీఏ కూటమి జరిగింది, అసలు ఎలా ఉంది సార్ పరిపాలన? బాగుందా లేక వాళ్ళ గతంలో జగన్మోహన్ రెడ్డిదే బాగుందా?
చంద్రబాబు నాయుడు గారు విజన్గా విజన్గా ఆలోచిస్తారండి. ఏదైనా ఇప్పుడు చేసే ప్రయత్నం అది ఒక ఆఫ్టర్ ఒక ట్వంటీ ఇయర్స్ కానీ ఫిఫ్టీ ఇయర్స్ కానీ వాళ్ళకి ప్రతిఫలం ఉంటుంది. ఇప్పుడు కనపడదు ఏదైనా సరే చేసింది ప్రతి కానీ తర్వాత అది ఫ్యూచర్లో అది చంద్రబాబు నాయుడు గారు చేసేది IT కానీ లేకపోతే అమరావతి డెవలప్మెంట్ కానీ పోలవరం కానీ ఇవన్నీ మన జీవనాడి ఇవన్నీ కంపల్సరీ మన ఏపీ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తారు. కానీ ఈయన ఒక్క ఒకరినే కంటిన్యూగా చేస్తే ఉంటుంది. మళ్ళీ పరిపాలన మారుతూ ఉండటం వల్ల ఏంటంటే ఈ అభివృద్ధి అనేది కుంటుపడుతూ ఉంటుంది.
అంటే సార్ చంద్రబాబు కన్నా జగనే బాగా చేశాడు, ప్రజలందరూ మళ్ళీ జగనే కోరుకుంటున్నారని చెప్పి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి, ఏం చెప్తారు?
ఏమండి ఒకటండి అండి, మనం ఈ అలవాటు పడిపోయానండి, ఫ్రీగా అలవాటు పడిపోతే ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే అందరికీ ఈ ఫ్రీగా మహిళలకు కానీ అవి కానీ డబ్బులు ఇవ్వడం అలవాటు పడిపోయారు.
అవును అవును
ఇప్పుడు ఈ లేకుండా ఇవి కూడా ఈయన కూడా ఇస్తున్నారు, కొన్ని అన్నీ అన్నీ ఇవ్వట్లేదు, కొన్ని లిమిట్గా ఇస్తున్నారు. అవి ఇస్తున్నారు కాబట్టి జనాలు ఏంటంటే చంద్రబాబు ఇదివరకు ఆయన రెండు వేల ఉన్నది, ఇప్పుడు మూడు వేలు నాలుగు వేలు రెండు వేల ఐదు వందలు ఉంది, నాలుగు వేలు పెన్షన్ చేశారండి. ఇంకేం కావాలి? అది కూడా పెన్షన్ కూడా అందరికీ నిజాయితీగా ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళకి అందితే బాగుండండి.
సార్ మరి అసలు ప్రజలకి ఏం కావాలి సార్? సంక్షేమం కావాలా, అభివృద్ధి కావాలా?
సంక్షేమం సంక్షేమం అంటే ఓన్లీ విద్య, ఆరోగ్యం ఈ రెండు చాలండి, మిగతా వాళ్ళు అవసరం లేదు. సంక్షేమ అభివృద్ధి అంటారా మనకి IT కానీ లేకపోతే రోడ్లు కానీ ఇవన్నీ డెవలప్మెంట్ చేస్తే ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతుందండి.
మరి ప్రభుత్వం వచ్చాక ఎలా ఉంది సార్? డెవలప్మెంట్ ఏమైనా గమనించారా లేక ఏం చెప్తారు?
డెవలప్మెంటు ఉందండి, డెవలప్మెంట్ లేకుండా లేదు, డెవలప్మెంట్ ఉంది. డెవలప్మెంట్ ఇంకా అంటే మనకి ప్రజెంట్ మన లోటు బడ్జెట్లో ఉన్నాం కాబట్టి అది కొంచెం దాంట్లో ఉండి బయటపడితే మనకి ఓన్లీ సోర్సెస్ లేవు కదండి మన ఏపీకి, ఉన్నదంతా హైదరాబాద్లో వెళ్ళిపోయింది. మనకి ఇప్పుడు చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే మనం ఒక్కోటి ఒక్కోటి సమకూర్చుకుంటున్నాం కాబట్టి అభివృద్ధి చెందుతాం.
అంటే సార్, అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, రాష్ట్రంలో ఎక్కడ న్యాయం లేదు, ధర్మం లేదు, ప్రభుత్వ ప్రభుత్వాన్ని ఏదైనా విమర్శిస్తే తీసుకెళ్ళి అరెస్టులు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు నిజంగా వాస్తవ పరిస్థితులు ఏంటి? గతంలో చూసుకున్నారు, ఇప్పుడు చూస్తున్నారు, ఏం చెప్తారు మీరు?
ఏమంటే అది నాయకుడు కొన్ని మాటలు చిన్నోళ్ళు మాట్లాడితే పెద్దవాళ్ళు ఏంటంటే వాళ్ళని కంట్రోల్ చేయాలి.
అవును
అది అక్కడ నుండి వాళ్ళు వచ్చింది ఆ సంస్కృతి.
అవును
అదే నువ్వు ఫస్ట్లో ఉండి అదే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని మాట్లాడాలని కంట్రోల్ చేస్తే ఈరోజు అంత పరిస్థితి ఉండేది కాదు.
అవును.
అలా చేయకుండా అప్పుడు అధికారంలో ఉన్నామని అలా చేశారు. అందువల్ల అది వీళ్ళు కూడా అది అధికారం ఉందని ఎవరు విచ్చలవిడిగా చేయడం కానీ ఏది కానీ అధికారం ఉందని ఆ అహంకారంతో కూడా చేయకూడదు.
అంటే సార్, ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేలు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే బూతులు తిడతారో వాళ్ళకే టికెట్లు ఇచ్చారు, వాళ్ళతో తిట్టిస్తున్నారంట కదా వైసీపీ నాయకుల్ని, ఏం చెప్తారు?
అది ఎవరైనా సరే అండి, ఏ రాజకీయ నాయకు పార్టీ కానీ అది మంచి పద్ధతి కాదండి. అది అది చేయకూడదండి. బూతులు అనేది మన సంస్కృతి కాదు. మనం ఒక హుందాగా ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్న వాళ్ళందరూ ఒక హుందాగా ప్రవర్తించాలి, అందరికీ ఆదర్శంగా ఉండాలి.
ఎలా ఉంది సార్ ఇప్పుడు ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది అసలు?
ఎమ్మెల్యేల పనితీరు అంటే ఇంకా అభివృద్ధి మెరుగుపడాలండి. ప్రజల్లోకి వాళ్ళు తిరగాలి, ప్రజల్లోకి సమస్యలు తెలుసుకోవాలి, ఉండాలండి.
అంటే సార్, ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా గడప గడప తిరుగుతాను, ప్రజా సమస్యలు తెలుసుకుంటా వాళ్ళలో బయట తిరుగుతున్నాను అని చెప్పి అంటున్నారు. అసలు ఏంటి ప్రజా దర్బార్ ఏర్పాటు చేసామని చెప్పి కొంతమంది నాయకులు అంటున్నారు, ఏం చెప్తారు దానికి?
ఇంకా అది ఇంకా పూర్తిగా ఇంప్రూవ్మెంట్ అవ్వలేదండి. ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేయాలండి, బాగా ఇంప్రూవ్ చేయాలి.
సార్, మరి విద్యా వ్యవస్థలు చూసుకుంటే స్కూల్స్ పరిస్థితి ఎలా ఉన్నాయి సార్?
స్కూల్స్ పరిస్థితులు అంటే నేను కొంతముందు ఉన్న గవర్నమెంట్ కొన్ని స్కూల్స్ డెవలప్మెంట్ చేసింది బాగా, వాటి వాటిలో ఖర్చు పెట్టి డబ్బులు పెట్టి బాగా నాను నాడు వేడు కార్యక్రమంలో బాగా చేసింది. ఇప్పుడు ఇంకా విద్య మనం ప్రైవేట్ స్కూల్ కన్నా మన గవర్నమెంట్ స్కూల్కి పిల్లలు బాగా వచ్చేటట్టు మనం దాన్ని మెరుగుపరిచేట్టు చేయాలండి. వసతులు కల్ప
అంటే సార్, గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఇప్పుడు ఫ్రీగా ఎంసెట్ కోచింగ్ కానీ ఆ కోచింగ్స్ కూడా పెడతా ఉన్నారు, అసలు ఎలా చూడొచ్చు
ప్రజెంట్ కాంపిటీషన్ దగ్గర ఉన్నట్టు మన ప్రైవేట్ ఉన్నట్టు గవర్నమెంట్ స్కూల్లో కూడా ఎలాగండి ఇలాంటి ఎంసెట్ కానీ I IIT కానీ ఇలాంటి సిలబస్లు అన్నీ పెడితే కంపల్సరీ గవర్నమెంట్ స్కూల్కే ఇస్తారండి. ఫీజులు కూడా బయట ఫీజులు కూడా చాలా విపరీతంగా పెంచారు. అది కూడా గవర్నమెంట్ దృష్టిలో ఉంచుకొని ఆ ఫీజులు కూడా కంట్రోల్ చేయాలండి. నా ఉద్దేశం
సార్? మరి గత ఐదేళ్ళ పాలనలో ఒకవేళ మనకి అమరావతి కానీ డెవలప్ అయి ఉంటే అసలు చదువుకున్న యువతకి ఏ విధంగా ఉపయోగపడేది అంటారు?
ఉంటుందంటే అది ఇప్పుడే ఉపయోగపడుద్దని నేను చెప్పలేదండి. అది ఏంటంటే ఒక మొక్క నాటామంటే అది ఎప్పటికో వస్తుందండి విత్తనం, అది కాయ కాస్తుంది. అందువల్ల ఇప్పుడే అది మనం అమరావతి అని చెప్పలేము. కానీ మనకి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అభివృద్ధి చేసుకోవటం.
అంటే గతంలో మన అసలు క్యా బయట రాష్ట్రాలతో పోల్చుకుని మన క్యాపిటల్ లేదు అని చెప్పి చాలా రకాలుగా ట్రోల్ చేశారు సార్.
అసలు మనకి క్యాపిటల్ ఎక్కడ అని కాదు, ఏపీకి ఏది చెప్పడానికి కూడా మనం అందరం చెప్పలేకపోయాం. ఇప్పుడు అది అనేది ఒక రాజ్యాంగబద్ధంగా ఒక క్యాపిటల్ ఎవరైనా సరే గవర్నమెంట్ మారినా ఉన్నా కానీ ఒకటే క్యాపిటల్ ఉండాలి, ఒకే చోట అన్నీ ఉండాలండి. నా ఉద్దేశం.
సార్ మరి రేపు పదిహేను తారీఖు నుంచి మహిళలకు ఫ్రీ బస్ అంటున్నారు కదా, దానివల్ల ఉపయోగం ఉందంటారా లేక ఏం చెప్తారు?
ఎన్నికల్లో హామీ ఇచ్చాడు కాబట్టి అది నెరవేర్చాలండి, అది నెరవేర్చాలి. దాన్ని తగ్గట్టుగా మళ్ళీ మనం ఆదాయం కూడా తెచ్చుకోవాలండి, ఆదాయం కూడా అని మహిళలకి మరువు ఇచ్చాడు, అది మన హామీ ఇచ్చాడు కాబట్టి ఇది నెరవేర్చడం తప్పదు. కానీ ఆర్టీసీ కూడా నష్టాల్లో పోకుండా చూసుకోవాలి.
అంటే పక్కన ఆ బస్సు ఫ్రీ అంటే ఆటో డ్రైవర్లు కూడా నష్టపోతారు.
ఆ ఆటో డ్రైవర్లకి వాళ్ళకి కూడా ఉపాధి ఏదన్నా కల్పించి వాళ్ళకి కూడా ఏదన్నా ఈ బీమా లాంటిది ఏమన్నా చేసి వాళ్ళు చేయొచ్చు, మంచిది
మరి నమ్ముతున్నారు సార్ చంద్రబాబు ఈ పరంగా డెవలప్ చేస్తారు అని చెప్పి నమ్ముతున్నారా మీరు?
అని నమ్ముతున్నారు నమ్ముతున్నారు. ఇంకా ఆయన చేస్తున్నాడు, ఈ వయసులో కూడా ఆయన కష్టపడుతున్నాడు. ఇంకా మనకి కేంద్రం కూడా మనకి లేదండి, ఆయన విజన్ నా విజన్ ఎవరికి లేదండి నాకు తెలిసి.
అంటే పక్కన ముసలాడు ముసలాడు అయిపోయి ముసలాడు అయిపోయాడు ముసలాడు అయిపోయాడు అంటున్నారు.
అప్పుడు నవ్వారు చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ట్వంటీ అంటే అసలు అందరూ నవ్వారు.
అవును
ఇప్పుడు ఆయన ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నాడు.
అవును.
ఆయన అది కూడా అది గుర్తులో పెట్టి ఒక ఫోన్ అంటే అందరు నవ్వారు. ఆయన చెప్పాడు ఇలా ఉంటుంది, కానీ ఆయన అన్ని దేశాలు తిరిగి అభివృద్ధి ఎలా ఉంటుందని చూశాడు, అవి చేస్త చేస్తున్నాడు. కానీ ఇంకా మనం మెరుగుపరుచుకో
అంటే సార్ అసలు ఆయన ఏం చెప్తారంటే ముస పక్కన ముసలాడు అయిపోయాడు అంటున్నాడు, మరి పక్కన ఫార్టీ ఇయర్స్ అనుభవం ఉన్న వ్యక్తిని అంటున్నారు. అసలు ఇవన్నీ చేస్తారన్న ఏంటి సార్ డెవలప్మెంట్ చేస్తారు అసలు ఆయన?
అంటే అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి కంపల్సరీ ఆయన ఒక చేసి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆయన పేరు శాశ్వతంగా నిలబడాలంటే మన ఏపీకి ఒక మంచి పొజిషన్లో తీసుకెళ్తాడని నా నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన హైదరాబాద్ కానీ మిగతా జరిగిన పెద్ద రాజకీయంగా కానీ ఆయనకి ఉందాతనం కానీ అన్నీ ఉన్నాయి. ఏది ఎందుకంటే ఆయన అనుభవం కల కాబట్టి ఇలా చేస్తే పోద్ది, ఇలా చేస్తే పో అంటే ఒక ఉన్నాయి, ఆయన స్కిల్ ఉన్నాయి.
అవును
కానీ అంటే జనాలు ఏంటంటే మన ఇప్పుడు యోగా పెట్టాడు, యోగాని ఎంత ఖర్చు పెట్టారు అంత ఖర్చు పెట్టారు.
అవునవును.
యోగా వల్ల ఎన్నో మంచి లాభాలు ఉన్నాయి. అది అందరూ యోగా నేర్చుకుంటే మనం రైలు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఆ యోగా రోగాలు పాడే అవసరం కూడా ఉండదండి. అదే యోగాగా మనం నేర్చుకుందామంటే అంత అంత ఖర్చు పెట్టి ప్రపంచ యోగా దినోత్సవం మన విశాఖపట్నం జరిపారంటే ఒక మంచి చెప్పుకోదగ్గ విషయం అండి.
సార్ మరి ఫైనల్గా IT minister Lokesh గారి పనితీరు ఎలా ఉంది?
లోకేష్ గారు చాలా ఇంప్రూవ్ అయ్యారండి అప్పటికి ఇప్పటికి. చాలా ప్రజల్లో కానీ ఆయన తిరుగుతున్నాడు. ఆయన ఇంకా ప్రజల్లో ఆయన ప్రజల్లో అప్పుడు మామూలుగా తిరిగాడు, అవన్నీ సమస్యలను తెలుసుకొని ఏది ఒక్కొక్కటి ఒక్కొక్కటి అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నాడు. ఇంకా ఆయన ప్రజల్లోకి
అంటే గతంలో కూడా ఆయన్ని చాలా విధాలు ట్రోల్ చేశారు ఆయన్ని.
లేదండి, తప్పండి. ఆయన చాలా మార్చుకున్నాడు. ఆయన అన్నీ ఏదైనా చిన్న చిన్న ఎవరైనా పుట్టకతో అన్నీ నేర్చుకోరండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ మేము నేర్చు డెవలప్మెంట్ మాట్లాడడం కానీ ఆయన స్కిల్ కానీ ఆయన చాలా ఉన్నాయండి ఆయన దగ్గర. కానీ ఆయన ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ నేర్పి అందరికీ వివరంగా చెప్తున్నాడు. అంత వివరంగా చెప్పేవాళ్ళు నేను కూడా వినలేదు. మేము ఇచ్చేసాం ఇచ్చేసాము అని చెప్తున్నాడు ఆయన. లోకేష్ గారు నెంబర్ బాగా
మరి గతంలో IT minister తెలుసా సార్ మీకు?
అయితే మినిస్టర్గా గౌతమి గౌతమ్ గౌతమ్ రెడ్డి చేశాడు. తర్వాత ఆయన ఈయన ఎవరు అనకాపల్లి గుడివాడ అమర్నాథ్ చేశారు.
గుడివాడ అమర్నాథ్ వాళ్ళ పనితీరు
వాళ్ళే లేదండి, వాళ్ళ నాలెడ్జ్ లేని వాళ్ళకి, బాగా ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఇస్తే IT గురించి ఏంటో తెలుసుద్దండి అది.
Sir, thank you.